Mega Ptm 2.0 అంటే తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం అని ఇంతకు ముందు డిసెంబర్ నెలలో కూడా జరుపుకున్నాం. డిసెంబర్ నెలలో కూడా జరుపుకున్నాము. ఎవరి కోసము? పిల్లల కోసమే. మనం అందరము తల్లిదండ్రులు, టీచర్స్ అందరు కలిసి ఎవరికి బంగారు భవిష్యత్తుని ఇవ్వడం కోసం, ఎవరి కోసము? పిల్లల కోసము. పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు అనమాట. పిల్లలకి మనమంటే అంటే తల్లిదండ్రులు బాగా చదువుకోక, అదే అంటే కొంతమంది చదువుకొని ఉండొచ్చు, కానీ ఎవరు ఉద్యోగస్తులు లేరు. చిన్న చిన్న ఉద్యోగాలు కూడా చేయట్లేదు. వాళ్ళు ఎలక్క చదువుకోలేదు కాబట్టి పిల్లలకైనా బాగా చదివించి మంచి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాలని తల్లిదండ్రుల యొక్క ఆశ, అంతేనా? కాబట్టి పిల్లలకి మీరు చక్కగా చూసి పిల్లలకి రోజు స్కూల్కి పంపిస్తే, మీ వంతు బాధ్యత మీరు నిర్వర్తిస్తే నా వంతు బాధ్యత నేను కూడా నిర్వర్తిస్తాను. అంటే నా వంతు బాధ్యత అంటే నేను పిల్లలకి సక్రమంగా తీర్చిదిద్దడం అన్నమాట. అంటే చదువులో ఏంటి, తెలుగు చదవడం రావాలి, ఇంగ్లీష్ చదవడం రావాలి. అంటే మన పిల్లలకి ఇంగ్లీష్ అంత బాగా చదవడం రాదు. చిన్న చిన్న పదాల వరకు అంటే ఓకే, పదాలు సెంటెన్స్ చదవడం వస్తుంది. ఫిఫ్త్ క్లాస్ అయ్యేసరికి సెంటెన్స్ కూడా చదవడం వస్తుంది. నేను నేర్పించగలను. అంటే కూలి చేస్తేనే పూట గడిచే తల్లిదండ్రులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం పిల్లలకి ఏమి కొనలేరు అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ తల్లికి వందనం అనే ఒక పథకం పెట్టి 13,000 ఇస్తుంది. ప్రతి విద్యార్థి పేరు మీద 13,000 ఇస్తుంది. పెన్నులు, పెన్సిల్స్, స్కెచెస్ అన్నీ కొనివ్వాలి. ఇక్కడ పుస్తకాలు అయితే ఇస్తున్నారు కానీ నోట్స్లు ఇవ్వరు. కాబట్టి నోట్స్లు మీరే కొనివ్వాలి, పెన్సిల్స్ మీరే కొనివ్వాలి, పెన్నులు మీరే కొనివ్వాలి. అవన్నీ సక్రమంగా ఉంటేనే నేను చక్కగా చెప్పగలను అన్నమాట, చెప్పగలను. అందుకు మీరు ఆ వచ్చిన డబ్బుల్ని పిల్లల కోసం కొంత ఉపయోగించమని చెప్తున్నాను అనమాట. వాళ్ళకి చిప్స్ ప్యాకెట్స్ ఒకటి, డ్రింక్స్ ఒకటి, అవి తినడం వల్ల తాగడం వల్ల పిల్లలకి పేగుల్లో అల్సర్ వస్తుందట. వీళ్ళ పేగులు అంటే వీళ్ళ శరీర అవయవాలన్నీ లేతగానే ఉంటాయి ఇంకా. కాబట్టి అవి తినడం తాగడం వల్ల ఎక్కువగా ప్రమాదం కలిగించేవి చిప్స్ ఒకటి, డ్రింక్స్ ఒకటి అంట. అల్సర్ అంటే పేగుల్లో పుండ్లులాగా వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకని అవి దూరంగా ఉంచండి. ప్రతి ఒక్క పిల్లవాడు స్కూల్లో ఏంటి ఒక మొక్క నాటాలట. ఎవరి పేరు మీద? తల్లుల పేరు మీద నాటాలట.
అంటే తల్లి మనల్ని అంటే పిల్లల్ని ఎంత బాధ్యతగా చూసుకుంటుందో దాన్ని ఉద్దేశించి పిల్లలు కూడా ఒక మొక్క నాటి ఆ మొక్కని వారే సంరక్షించేటట్టు బాధ్యత తెలుసుకోవాలని, తల్లి యొక్క బాధ్యతని తెలుసుకోవాలని మొక్కలు నాటాలని ప్రభుత్వమే చెప్పిందనమాట. ఆ మొక్కలు పిల్లల చేతే నాటించాలట. కొన్ని చాలా జాగ్రత్తగా కాలువ దాటించి పంపించండి, కాలువ దాటించి పంపించండి. ఇందుకు చైర్మన్ గారు, బాగా వర్షం పడినప్పుడు మీరు కంపల్సరిగా భోజనం ఇటువైపే తేవాలి. అమ్మ కూర్చోండి అమ్మా.
ఎందుకంటే ఇందాక మేడం గారు చెప్పినట్టుగా పిల్లలు కూడా ఆ చిప్స్ తినడం వల్ల, డ్రింకులు తాగడం వల్ల చాలా ఇబ్బంది అన్నమాట.
తమ్ముడు ఫోటో ఒకటి వీడియో ఒకటి తీయి.
ఆ పేగులకి పట్టిస్తుంది కాబట్టి మనం కూడా పిల్లలు మీరు కూడా గమనించండి.
వీడియో అక్కడ ఉంటుంది చూడు పక్కన.
అలాగే చిప్స్ ప్యాకెట్లు, డ్రింకులు కూడా తాగొద్దు, తినొద్దు, సరేనా? అలా తినడం వల్ల మేడం గారు చెప్పిన నిజంగానే పేగులకి పట్టిస్తే మరి ప్రమాదం ఉంది, క్యాన్సర్కి మరి గురవడం అవుతుంది. అందుకని ముందుగానే గమనించండి. ఏ ఫుడ్ కూడా ఏది చిప్స్ కానీ డ్రింక్స్ కానీ తాగొద్దు, సరేనా?
పిల్లలు చాలా బాగా చదువుతున్నారు. మేడం కూడా చాలా బాగా చెప్తుంది. మొన్న రిటైర్మెంట్ అనగా మాకు చాలా బాధ అనిపించింది. అంటే ఎవరో చెప్పారు మాకు ఇలాగా రిటైర్మెంట్ అవుతున్నారు అనేసి అంటే, ట్రాన్స్ఫర్ అనేసి అంటే బాధ అనిపించింది.
ఓ లేదు, ట్రాన్స్ఫర్ అనుకున్నాను.
ఎందుకంటే మేడం గారు చాలా బాగా చెప్తున్నారు, పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. అలాగే ఇంటికి వచ్చినా చాలా బాగా వర్క్ కూడా చేసుకుంటున్నారు. అది మాకు చాలా నచ్చింది మేడం.
మీటింగ్ అయిన తర్వాత ఇక్కడైతే మొక్కలు పిల్లల చేత అయితే నాటించడం అనేది జరుగుతుంది అనమాట. ప్రతి పిల్లవాడైతే తెచ్చుకున్నటువంటి మొక్కలను అయితే నాటడం జరిగింది. చూడండి ఇక్కడ అరటి మొక్క, అలాగే ఇక్కడ మరి ఇంకా పూల మొక్కలు కూడా పహారీ చుట్టూ అయితే నాటడం అంటూ జరుగుతుంది. చూడండి పహారీ గోడ అయితే లేదండి, అయినప్పటికైనా మొక్కలు అయితే నాటడం అంటూ జరుగుతుంది. ఆ మొక్కలు ఇక్కడైతే నేనైతే పారతో చెక్క అయితే ఇక్కడైతే ఒక మందారం మొక్క అయితే మా పాప తీసుకొచ్చిందనమాట. ఆ మొక్కనైతే ఇప్పుడు నాటుతున్నామండి. చూడండి ఈ విధంగా అయితే మొక్కలు పేరెంట్స్ మీటింగ్ రోజు అయితే ఈ విధంగా అయితే మొక్కలు నాటడం జరిగిందనమాట. చూడండి మేమైతే మందారం మొక్క అయితే నాటమండి. అలాగే మిగతా పేరెంట్స్ పిల్లలు కూడా అయితే ఆ విధంగా అయితే మొక్కలు నాటైతే ఫోటోలు తీసుకోవడం అనేది జరిగిందండి.
ఇటు చూడండి.
ఇదేనండి స్కూల్ అన్నమాట. మా గ్రామంలో ఉన్నటువంటి స్కూలు. 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఇక్కడైతే పిల్లలు చదువుకుంటారండి. మొక్కలు నాటిన తర్వాత అయితే మేమైతే ఇంటికి బయలుదేరామండి. చూడండి మా పాప నడుచుకుని అయితే ఇదే దారి కింద అయితే డైలీ అన్నమాట ఇలాగే నడుచుకొని వస్తారన్నమాట. రోడ్ అయితే అసలేం బాగాలేదండి. ఆ ఉపాధి పని తరపున అయితే రోడ్డు చేసామైనా ఆ వర్షంతో వరద రావడం వలన అయితే ఈ రోడ్ అంతా కొట్టుకొని పోయి మరి అసలు పాడైపోయింది అన్నమాట. ఎక్కువగా వర్షం వస్తే ఈ కాలువ నుండి చాలా విపరీతమైనటువంటి వాటర్ అయితే వస్తుందండి. ఇక్కడ పిల్లలైతే దాటడానికి చాలా ఇబ్బంది అన్నమాట. పెద్దవాళ్ళు కూడా దాటడానికి కష్టం అవుతుంది అన్నమాట. చూడండి, ఇదంతా ఎక్కువగా అన్నమాట వాటర్ వస్తుంది. రోజైతే పిల్లలు ఈ విధంగా అయితే నడుచుకొని స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు అన్నమాట. చూడండి, ఇదంతా వర్షం పడినప్పుడు ఇదంతా మొత్తం జారైపోద్ది అన్నమాట. ఇదన్నమాట. తర్వాత భోజన కార్యక్రమం అయితే పెట్టడం అంటూ జరిగిందండి. పిల్లలు అయితే భోజనం చేస్తున్నారు. మరి చక్కగా చికెన్తో అయితే పిల్లలు తింటున్నారండి. చికెన్ అలాగే సాంబార్ అన్నమాట. చూడండి ఈ విధంగా చూడండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఈ వీడియోకు ఇంతవరకు మీకు చూసినందుకు <coughs> ధన్యవాదములండి. ఇంకెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు త్వరలోనే వస్తామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నామండి. Thank you friends, ఇప్పుడు వరకు మీరు చూసినందుకు thank you. Bye bye, see you next video కలుద్దాం.